మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
హలో వ్యూవర్స్, ఈరోజు మనతో పాటు ఒక స్పెషల్ గెస్ట్ ఉన్నారు. ఆరోగ్యరత్న డాక్టర్ మహేష్ బాబు గారు ఉన్నారు. సార్తో మాట్లాడేద్దాం. నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, రీసెంట్గా ఢిల్లీ బాంబ్ బ్లాస్ట్ అయితే జరిగింది. చాలా బాధాకర విషయం, చాలామంది చనిపోయారు. అయితే సోషల్ మీడియాలో ఒక ఆర్టికల్ అయితే సర్క్యులేట్ అవుతుంది. రైసిన్ అనే ఒక విష పదార్థాన్ని కలిపి చాలామంది చంపాలని చూసినట్లు వార్తలు వస్తున్నాయి. అన్ఫార్చునేట్లీ అది జరగలేదు. బట్ అసలు ఏంటి రైసిన్ కథ ఏంటి, ఈ కెమికల్ ఏంటి, ఎవరన్నా ఈ రైసిన్ బారిన పడితే వాళ్ళని వాళ్ళు ఎలా కాపాడుకోవాలి, ఒక మాటలో చెప్పాలంటే how dangerous it is, మీ మాటలో చెప్పండి.
రైసిన్ అనేది చాలా డేంజరస్ అండి. మొన్న వచ్చిన దీని ప్రకారం ఏంటంటే రైసిన్ని యూజ్ చేయబోయారు అని చెప్పారు. బట్ యాక్చువల్గా కనుక నిజంగా అది కనుక ఇంప్లిమెంట్ అయ్యి మిస్యూజ్ అయ్యి ఉంటే కనుక చాలా అడ్వర్స్ ఎఫెక్ట్స్ అనేవి ఉంటాయండి. ఎందుకంటే it is చాలా చాలా అంటే చాలా పవర్ఫుల్. ఎందుకంటే even four to twelve hours లోపే దాని ఎఫెక్ట్ అనేది ఉండి ఈవెన్ పర్సన్ can die అనమాట. సో అంత ఫాస్ట్గా ఎఫెక్ట్ అనేది చూపిస్తుంది. సో ఈ రిసిన్ అనేది ఏంటంటే క్యాస్టర్ సీడ్స్ నుంచి ఎక్స్ట్రాక్ట్ చేస్తారు. So it is like a protein component but poisonous అనమాట. అందుకే ఇప్పుడు మనకి ఏవైతే క్యాస్టర్ బీన్స్ ఉన్నాయో దాన్ని డైరెక్ట్గా చూ చేస్తే it is poisonous. So దాంట్లో ఒక కాంపోనెంట్ అంటే ఒకటి సింపుల్గా చెప్పాలంటే మొత్తం మనం ఒక పదార్థాన్ని మొత్తం తీసుకుంటే ఒక రకమైన పాయిజనస్ కంటెంట్ ఉంటే దాంట్లో ఉన్న ఓన్లీ విషపూరితమైన కాంపోనెంట్ని ఎక్స్ట్రాక్ట్ చేసి దాన్నే చేస్తే ఇంకా చాలా పవర్ఫుల్గా ఉంటుంది అన్నమాట. సో రిసిన్ are ricin అనేది అలాంటి కాంపోనెంట్. సో ఇప్పుడు నార్మల్గా ఏంటంటే ఈ సాంస్క్రిట్లో ఏరండా అంటారు, క్యాస్టర్ ఆయిల్ కూడా అందరికి తెలిసి ఉంటుంది. యాక్చువల్గా క్యాస్టర్ ఆయిల్ కూడా చాలా ప్రాసెస్డ్ అండ్ ప్యూరిఫైడ్ అయిన తర్వాతే అది అవుతుంది అండ్ దాన్ని మెడిసిన్స్లో యూస్ చేస్తారు. సో దీనికి two sides of a coin లాగా ఇటువైపు ఎన్ని మెడిసినల్ బెనిఫిట్స్ ఉన్నాయి, చాలా మంచి మెడిసినల్ బెనిఫిట్స్ ఉన్నాయి. అండ్ ఆయుర్వేదిక్లో కూడా only after purification and thorough processing చేసిన తర్వాత మెడిసిన్స్లో యూస్ చేస్తాం. ఇన్ the same case ఏంటంటే మనకి పాయిజనింగ్ కూడా ఉంటుంది. అందుకే డైరెక్ట్ ఆ సీడ్స్ని చూ చేసి క్రష్ చేస్తేనే మాత్రం డెఫినెట్గా అది పాయిజనస్ ఎఫెక్ట్ చూపిస్తుంది because of the component ricin or ricin అనమాట. సో ఒకవేళ మీరు అడిగినట్టు రైసిన్ కనుక ఎవరైనా తీసుకుంటే నేను చెప్పినట్టు ఫోర్ టు ట్వెల్వ్ అవర్స్ చాలా క్రూషియల్ అండ్ ఎఫెక్ట్స్ అనేవి ఇమీడియట్లీ ఆఫ్టర్ ఫోర్ అవర్స్ అనేవి స్టార్ట్ అయిపోతాయి. సో అవి ఏ విధంగా ఉంటాయి అంటే సిమ్టమ్స్ ఎలా ఉంటాయంటే ఫస్ట్ మనకి blood diarrhoea or blood vomitings, and next కళ్ళు తిరగడం, Normal vomitings and even skin rashes.
సిమ్టమ్స్ ఎలా ఉంటాయి?
And ఇంకో విషయం ఏంటంటే అండి, రిసిన్ని ఇంజెస్టెడ్ ఫామ్ డైరెక్ట్ మనం తీసుకుంటే కూడా పాయిజనస్, దాంతోపాటు ఇన్హలేషన్ అండ్ ఇంజెక్షన్ ఇంకా ఇంకా డేంజరస్ కూడా. సో త్రీ ఫామ్స్లో కూడా అది పాయిజనస్. ఇంజెక్షన్ అంటే డైరెక్ట్గా తీసుకోవడం నోటితో, next injection, next inhalation, all the forms dangerous అనమాట.
డ్రగ్స్ లాగా త్రూ injection ద్వారా కూడా చేస్తుంటారు దాన్ని.
అయితే లక్కీగా ఏంటంటే అది స్కిన్ అబ్జార్ప్షన్ అనేది లేదు. సో అది ఒకటి పక్కన పెడితే ఈ త్రీ ఫామ్స్లో చాలా డేంజరస్. అండ్ వీటి వల్ల ఏంటంటే ఈవెన్ చివరికి రెస్పిరేటరీ ఫెయిల్యూర్ కూడా అవుతుంది. ఎందుకంటే ఈ ఫోర్ టు ట్వెల్వ్ అవర్స్లో వాళ్ళు తీసుకున్న డోసేజ్ ఎఫెక్ట్ బట్టించి even respiratory failure and cardiac arrest కూడా జరుగుతుంది.
ట్వెల్వ్ అవర్స్లో ఎటువంటి యాక్షన్ తీసుకోకపోతే ప్రాణాలు పోయే అవకాశం ఉంది.
ఎమర్జెన్సీ ఎమర్జెన్సీ అసలు ఫోర్ టు ట్వెల్వ్ అంటే ఇంకా మీరు ఫోర్ తర్వాత డెఫినెట్గా మీరు వెంట యాజ్ ఇమీడియట్లీ యాజ్ పాసిబుల్ తీసుకుంటేనే మంచిది డెఫినెట్గా. అయితే ఇమీడియట్గా ఏం చేస్తారంటే డెఫినెట్గా ఒక డాక్టర్ అడ్వైజ్ అయితే తీసుకుని ఆ కండిషన్ బట్టించి స్టమక్ వాష్ అనేది చేస్తారు. ఆ తర్వాత నేను చెప్పినట్టు ఇప్పుడు రెస్పిరేటరీ ఫెయిల్యూర్ అని ఉందనుకోండి, డెఫినెట్గా పేషెంట్ని వెంటిలేటర్ మీదకి వెళ్తారు, ఎందుకంటే రెస్పిరేటరీ సపోర్ట్ ఇవ్వాలి కాబట్టి. సో మెయిన్ అనేది ఆ ఇమీడియట్ ఏదైతే మనం ఎయిడ్ ఇస్తామో అదే చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే దీనికి ఇప్పటి వరకు ఏ నోన్ యాంటీడోట్ లేదు. సో వచ్చిన దాన్ని ఇమీడియట్గా మనం రియాక్ట్ అయ్యి తీసుకోవడమే ఉత్తమమైన పద్ధతి. సో అన్ అంత పవర్ఫుల్ అండ్ అంత ఇమీడియట్ ఎఫెక్ట్ అనేది మన బాడీ మీద చూపిస్తుంది. So it is a strong poison.
అందుబాటులో దగ్గర ఎవరు డాక్టర్ లేరు, దీని బారిన పడ్డాం, ఇమీడియట్గా ఏదన్నా ఫస్ట్ ఎయిడ్ అంటే ఏం చేసుకోవచ్చు అంటారు డాక్టర్ ఎవరు అవైలబుల్గా లేకపోతే కనుక?
అదే అదే చెప్తున్నానండి, లేకపోవడం అనేది మన చేతుల్లో మనది అయ్యేదైతే కాదు. ఎందుకంటే నార్మల్గా ఏదైనా పాయిజన్కి ఫస్ట్ ఆప్షన్గా ఏం చెప్తారంటే స్టమక్ వాష్ అని చెప్తారు. బట్ దీంట్లో ఆల్రెడీ వామిటింగ్సే ఉంటాయి, అది బ్లడ్ వామిటింగ్స్ ఉంటాయి, బ్లడ్ డయేరియా ఉంటుంది. అంటే ఏంటి, బాడీలో ఉన్న ఫ్లూయిడ్స్ కానివ్వండి అవన్నీ బయటకు వచ్చేస్తుంటాయి. And even in extreme cases plasma కూడా మనం పేషెంట్కి ఎక్కించాల్సిన పరిస్థితి వచ్చేంత సివియారిటీ కూడా ఉంటుంది. సో డెఫినెట్గా like it is an emergency and without medical advice చేసుకునేది అయితే కాదు, because antidote అనేది ఏం లేదు.
సో గతంలో మనం చూసుకున్నట్టయితే ఈ ఉగ్రదాడులు ఎవరైనా చదువుకున్న వాళ్ళు కాస్త ఇమ్మెచ్యూర్డ్ పర్సన్స్ చేసేవాళ్ళు. ఇప్పుడు డైరెక్ట్గా మనకు చదువుకున్న వాళ్ళే, అది కూడా డాక్టర్స్. యాజ్ ఎ డాక్టర్గా మీకు ఎలా అనిపిస్తుంది ఇలాంటి మీ ప్రొఫెషన్లో ఇలా ఇలా చేయడం అనేది?
డెఫినెట్గా ఒక మెడికల్ ప్రొఫెషనల్గా ఉండి definitely we will be ashamed definitely, because main motto of any medical field ఏంటండి, సర్వీస్ సర్వీస్. బట్ వాళ్ళు అది ఎటువంటి ఉద్దేశంతో చేశారు అనేది పక్కన పెడితే బేసిక్ హ్యూమన్గానే చేయకూడదు. అలాంటిది యాజ్ ఎ ప్రొఫెషన్ అండ్ ఎడ్యుకేటెడ్గా, అండ్ ఈవెన్ ఎడ్యుకేటెడ్ అయ్యుండి like they have implemented their knowledge literally చెప్పాలంటే, but not for the case of service, but to harm the people or public అనమాట. సో డెఫినెట్లీ అది చాలా బాధాకరమైన విషయం అండి.
ఓకే, ఓవరాల్గా రైసిన్ గురించి how dangerous it is, దీని బారిన పడిన వాళ్ళు ఏం చేయాలి, ఫస్ట్ ఎయిడ్ ఎలా తీసుకోవాలి, అద్భుతమైన ఇన్ఫర్మేషన్ మాకు అందించారు. Thank you so much.
Thank you అండి.